హాయ్ అండి, ఈరోజు నేను కచ్చా మ్యాంగో ఐస్ క్రీమ్ చేద్దామని అయితే చేశాను. కాకపోతే ఐస్ క్రీమ్ అయ్యే లోపు అయితే పిల్లలు ఆగలేదు. ముందే అంటే వీడియో తీయకముందే వాళ్ళైతే తినేసారండి. సో అదొక అంటే పార్ట్ అయితే నేను ఇక్కడ చూపించలేకపోయాను. సో ఇప్పుడైతే దానికోసం ఒక అంటే ఇలా మామిడికాయ తీసుకుని నేను ఇంకా హాఫ్ పార్ట్తోనే చేస్తున్నాను. దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇలా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక అంటే బౌల్తో కోల్చుకోండి. తర్వాత ఇదంతా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పుదీనా అలానే అంటే బ్లాక్ సాల్ట్ వేసుకుని అయితే ఫస్ట్ మిక్సీ చేసుకున్న తర్వాత ఒక టూ కప్స్ వరకు వాటర్ పోసుకొని మొత్తం ఇలా ఇంకోసారి మిక్సీ చేసుకుని అయితే ఒక అంటే స్ట్రైనర్లో ఇలా క్లాత్ పెట్టి దాని మీద అయితే వడపోసుకోవాలండి. సో ఈ విధంగా అయితే పిండుకోవాలి. సో ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అయితే ఇందులోకి ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని తర్వాత మనం మ్యాంగో రసం వేసుకుని అయితే ఒకసారి బాగా కలిపేయాలి. మనం అంటే షుగర్ అంటే మెల్ట్ అయ్యే వరకు ఉంచుకుంటే చాలు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం మనం ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకోవాలండి. మీరు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ ఏమైనా వేసుకోవచ్చు, గ్రీన్ది. వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. సో అంతే అండి. తర్వాత రీఫ్రిజ్లో ఓవర్ నైట్ పెట్టేయండి. ఐస్ క్రీమ్ మంచిగా అయిపోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.